కొండకు రాయి విసిరినట్లు అంటాడు. కొండ ఎదురుగా నిలబడి రాయి విసిరితే ఎక్కడ పడినా కొండకు పడినట్లే కదా.
తప్పని తప్పని కొండకే తగులుతుంది.
గురి తప్పది.
అదే కదా. ఇంకా అట్లా ఉండాలి నీ ప్రయత్నం. ఇంకెక్కడనో రాయి తీసి ఎక్కడనో విసిరి ఏమి లాభంలే. కొండను చూడు, కొండను చూసి విసిరితే ఎక్కడ పడితేనో కొండకు పడినట్లు. ప్రయత్నం అంటే అట్లా ప్రయత్నం చేయాలి. ఏ ఊరికే అంత మీకు ఆశ పాశలు వదిలిపెట్టండి అని నేను చెప్పను. ఇల్లు, ఆకలి, భార్య, పిల్లల్ని వదలమని దీక్షితీయం చెప్పలే ఎవరికి.
చెప్పిన ఊరుకో.
చాలా మంచిగా చూసుకో ఉంటుంది దీక్షితీయం.
చెప్పు.
ఇవన్నీ ఒక నీ కుటుంబాన్ని చూస్తే 10 మంది ఈర్ష్యపడాలి. ఏమని, ఎంత బాగా కుటుంబ నిర్వహణ చేస్తున్నాడు రా వీడు, భార్య పిల్లలతో ఎంత సంతోషంగా ఉంటాడు.
అది.
భార్య పిల్లలతో సంతోషంగా నేను ఉండాలి అనుకుంటే మాత్రమే ఉండగలుగుతాను. వాళ్ళు నన్ను సంతోషంగా పెట్టాలి అనుకుంటే నేను ఉండను. ఒకవేళ భార్య పిల్లలే నన్ను సంతోషంగా పెట్టాలి అని ప్రయత్నం చేస్తే నాకు సంతోషం నేను అనుకోవాలి, నా ప్రయత్నం ఉండాలి. అప్పుడు భార్య పిల్లలు నన్ను సంతోషంగా పెట్టేది నాకు తెలుస్తుంది. మాకు అట్లా ఇవి ఎప్పుడు నేర్చుకునేది అని మొట్టమొదటిగా
ఇక్కడ ఊరు డిస్టర్బ్ అవుతుంది.
దయానంద స్వాముల వారు మనకు చెప్పే విధానంగా తల్లిదండ్రులకు, పెద్దలకు విధేయంగా నడుచుకోవాలి. ఉందా లేదా దయానంద స్వామి సూత్రాల్లో?
సంచులు ఉండేదే సంచిలా
ఉందా లేదా?
రాదా?
అది ఎంతవరకు చెప్తాడు కృష్ణ ప్రభు?
సంచిలో పెట్టి ఉన్నది మొట్టాల చూడు,
పెద్దలను మొక్కేది ఉంది కదా, అంతకన్నా నువ్వు చేసేది ఇంకా మంచి పని ఏం లేదా అంటాడా?
మొట్టాల సంచిలో సంచిలు ఉండదు. అది మందు సంచులు ఉండదు చూడు, మందు సంచిలా
అది ఏమి పెద్దల్ని గౌరవించాలి. పెద్దల్ని మాత్రమే కాదు, పిల్లలు మనకన్నా తెలివి తక్కువ ఉంటుంది వాళ్ళకు, మనకైతే ఉన్న అనుభవం వాళ్ళకు లేదు.
దొరికిందా?
వాళ్ళను ప్రేమించాలి.
దొరికిందా?
కుటుంబ ప్రేమ అనేటటువంటిది ఉన్నది కదా, విపరీతంగా ఉండని, అది మోహం కాదు, బాధ్యత. ఈ కుటుంబాన్ని సరి చేసుకోకపోతే మనము, నువ్వు ఆధ్యాత్మికంగా ఒక అడుగు కూడా ముందుకు పెట్టలేవు. మనకు సాధ్యం కాదు అది. ఎక్కడ సరిపోవాలి కుటుంబం? కుటుంబం అంటే ఏమి? నేను, నా భార్య, నా పిల్లలు, నన్ను కన్నవాళ్ళు, అత్త, మామ, బంధువులు, మిత్రులు, అన్నీ ఇది వసుదైక కుటుంబం కదా ఇది. ఆ దృష్టి కూడా రావాలి ఆఖరికి.
అమ్మో నీ బాంచను.
అన్నీ ఇవన్నీ నాది, నావారు, నావారు, అందరినీ ప్రేమించేది మొదలు.
అది ఎప్పుడు మనకు వస్తుందో ఆ విశ్వప్రేమ. ఏం దీక్షితులు దీక్షిత ఏం చెప్పింది మీకు? విశ్వమానవ సౌభ్రాతృత్వము అంటే ఈ ప్రపంచంలో ఉండేటటువంటి సమస్త మానవులు నాకు తోడు పుట్టిన వాళ్ళు అనుకో. విశ్వమానవ సౌభ్రాతృత్వం, అన్యోన్య సహకారము, ఒకరికి ఒకరు సహాయము చేసుకోండి, కష్టములో సుఖములో పంచుకోండి కష్ట సుఖాలను, అన్యోన్య సహకారం. ఐహికాముష్మిక పురోభివృద్ధి, ఈ ఇహములో కూడా నువ్వు బాగా బ్రతకాలి. అన్నీ నాకు దరిద్రం అంటే నచ్చదు, అందరికీ అన్నీ కావాలి, అన్ని సౌభాగ్యాలు అందరూ కావలసినంత అనుభవించాలి. ఎంతవరకు అంటే ఇప్పుడు అన్నం తిని ఇంకా పెడితే ఇంకా ఇంకా ఏమైనా పెట్టని పొట్ట నిండిన తర్వాత వద్దు అంటామా లేదా? ఇది జీవితంలో సంతోషాన్ని ఎంతవరకు అంత వద్దు, ఇంకా చాలా అనుభవించ, ఇంకా నాకు సాధ్యం కాదు అనుభవించే, వద్దు, తృప్తి ఏర్పడే వరకు అనుభవించండి. జీవితాన్ని ప్రతి క్షణము అనుభవించాలి. ఇప్పుడు బాల్యము మనకు వస్తుందా? ఎంత మంచిగా ఉండే కాలం, ఎంత ఆనందం. ఇంట్లో కొట్టినా తిట్టినా ఏం చేసినా వీళ్ళు మనమైతే ఇంకా రోడ్డు మీద ఉండేది, పిల్లలతో తిరిగేది, ఆ ఆనందము ఈ జీవితంలో మళ్ళీ మీకు వస్తుందా ఎవరికైనా? పోయింది. అట్లనే యవ్వనంలో కూడా అంతే. ఆ యవ్వనంలో అనుభవించేటటువంటి ఆ ఒక భోగం ఉంది కదా, దాన్ని కూడా సంపూర్ణంగా అనుభవించాలి. తినాలి అంటే ఎంత, ఏమి తినాలి, ఎంత తినాలి, అంత అయిపోవాలి. అప్పుడు మీకు అది వైరాగ్యం కాదు. ఇంకా ఏమంటే తిన్నదే కదా, సరే పక్కన కూడా ఇస్తాము అని అప్పుడు అనిపిస్తుంది నీకు. నాకే తృప్తి కాలే, నేను ఇంకో ఎవరికైనా ఇస్తానా?
ఇంకొకంటే
ఇవ్వను. అది జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించండి, ప్రతి క్షణము ఆనందించండి, అనుభవించండి, సుఖపడండి. దుఃఖము అనేటటువంటిది అది జన్మతో వచ్చేసింది. నీడ ఎట్లా నన్ను విడిచిపోదో దుఃఖము అట్లనే నన్ను విడిచిపోదు. అయితే నువ్వు మాత్రము ఎప్పటికీ సంతోషమే, సంతోషం, నవ్వు, సంతోషపడు. ఇప్పుడు ఈ వయసులో నేను ఎట్లా సంతోషపడాలి? నాకు వయసు అయిపోయింది కదా, ఇంకేం సంతోషపడేదయ్యా నేను?
ఆ.